స్వాగతం, సుస్వాగతం. That is Patriji ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి డాక్టర్ జీకే గారు ఇచ్చేశారు. మరి డాక్టర్ జీకే గారి గురించి తెలీదు అంటంలో ఎవరికి పెద్ద అతిశయోక్తి లేదు. ఎందుకంటే డాక్టర్ జీకే గారు పత్రిజీ యొక్క ఆశయాల్లో భాగంగా ఎంతో అద్భుతంగా వారు దేశ విదేశాల్లో స్పిరిచువల్ టాబ్లెట్స్ ద్వారా అందరికీ సుపరిచితులు. మరి జీకే గారు గత 30 సంవత్సరాల నుంచి ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఒక వైద్య విద్యార్థిగా ఉండి ఎలా వారు లైఫ్ స్టార్ట్ చేశారు, మరి ఆ తర్వాత పత్రిజీతో ప్రయాణంలో that is Patriji అనిపించిన సంఘటనలు అన్నీ వారి మాటల్లోనే మరి తెలుసుకుందాం. Welcome sir, నమస్తే.
నమస్తే అండి. నమస్తే to PMC digital. Yeah,
Welcome sir. Sir, మీరు అసలు పత్రిజీని ఎప్పుడు కలిశారు, అసలు ఎలా కలిశారు, ఆ విశేషాలన్నీ?
మొట్టమొదటిసారిగా పత్రిజీ నేను ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పుడు 1994లో సార్ని కలవటం జరిగింది మే నెలలో. అయితే అప్పటికి నేను డాక్టర్గా మెడికోగా ఉంటూ నా జూనియర్ డాక్టర్ పరమేశ్వర రెడ్డి గారి ద్వారా మరి నా క్లాస్మేట్స్ ధ్యానం నేర్చుకొని ఒక 2 మంత్స్లో నేను కూడా మొదలుపెట్టి ఒక 14 డేస్ మెడిటేషన్ చేసి ఎన్నో దివ్య అనుభవాలు వచ్చిన తర్వాత వాటికి సరైనటువంటి పరిష్కారాన్ని లేదా నా డౌట్స్ నివృత్తి చేసుకుందాం అని చెప్పి కర్నూలులో పత్రి గారిని బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సుమారు 30 సంవత్సరాలు అయింది ఇప్పటికి ఆయన మొట్టమొదటిసారిగా బుద్ధ పౌర్ణమి సమయంలో కలవటం జరిగిందండి.
పత్రిజీని చూడగానే మొదటిసారి మీకు ఎలా అనిపించిందండి?
పత్రిజీని మొట్టమొదటి కలవడం అనేది ఒక డాక్టర్స్ గ్రూప్గా మాకు చాలా స్ట్రేంజ్గా జరిగింది. ఎందుకంటే ఆయన చూసిన వెంటనే you all the doctors are killers అని చెప్పి ఒకేసారి ఆయన మొహం మీదే గట్టిగా మాకు ఒక మెసేజ్ ఇచ్చారు, హార్ష్ మెసేజ్. మరీ ఇంతగా అంటున్నారు ఏంటి అనుకున్నాం. ఆయన ఆర్ద్రత మరి ఎందుకు అలా అన్నారు అనే విషయాన్ని ఆ 3 రోజులు అక్కడ ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకున్నప్పుడు ఈయన చెప్పిన దాంట్లో ఖచ్చితంగా సత్యం ఉంది అని కొంతవరకు నేను యాక్సెప్ట్ చేయగలిగాను. మరి డే 1 కలిసినప్పుడు ఆయన ఆ 3 రోజుల్లో ఒక ఫ్రెండ్గా, ఒక స్పిరిచువల్ సైంటిస్ట్గా, ఒక రెవల్యూషనరీ మాస్టర్గా, ఒక ఫ్యామిలీ మ్యాన్గా అన్ని షేడ్స్ నేను ఆ 3 డేస్లో ఆయనలో చూడడం జరిగింది. బట్ అప్పట్లో చాలా తక్కువ మంది ఉండటం వల్ల మరి ఆయనలో ఉన్నటువంటి ఆ సీరియస్నెస్ దగ్గరికి వెళ్ళాలంటేనే మరి ఒక సూర్యగోళలా ఉండేవారు నిజానికి.
సో అది మొట్టమొదటి ఇంటరాక్షన్ పత్రి గారితో.
అంటే సార్ కోపంగా ఈ వ్యవస్థ మీద కోపము అట్లా అని ఉండేవారా? లేకపోతే ఎందుకలా ఉండేవారు? చాలా మంది అప్పట్లో చాలా కోపంగా ఉండేవారు. ఇప్పుడైతే అసలేం కోపమే లేదు అని చెప్తూ ఉంటారు సీనియర్ మాస్టర్స్.
ఎందుకనంటే చాలా చిన్న ఎగ్జాంపుల్ అండి ఈ విషయంలో నాకు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన కోపానికి సంబంధించి నాకైతే ఎలాంటి కంప్లైంట్ కానీ జడ్జిమెంట్ కానీ ఏమీ లేవు. ఒక గురువుగా ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి గురువు చెప్పే విద్య గురువుకి తెలుసు అన్నటువంటి సూత్రాన్ని నేను ఎప్పుడు నమ్ముతాను. సులువుగా ఒక సామాన్య మానవుడు భాషలో చెప్పాలంటే, డే వన్ పత్రి గారు 30 సంవత్సరాల క్రితం మొదలుపెట్టేటప్పటికి క్లాస్ రూమ్లో ఒక టీచర్కి ఫ్రంట్ బెంచ్ నుంచి లాస్ట్ బెంచ్ వరకు అందరూ ఉంటే, డే వన్ ఆయన చుట్టూతో ఉన్నటువంటి అందరూ మాతో సహా అంతా లాస్ట్ బెంచ్ స్టూడెంట్సే. లాస్ట్ బెంచ్ స్టూడెంట్స్కి ఎప్పుడు కూడా బెత్తం కావాలి, అవసరమైతే డస్టర్ విసరాలి దూరం నుంచి, మరి దెబ్బ కొడితేనే కానీ వాళ్ళు లొంగే పరిస్థితి ఉండదు. అందరూ అట్లాంటి వాళ్ళే. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం చేస్తా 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 పిఎస్ఎస్ మూమెంట్ మరి ఎంత అభివృద్ధి చెందిన తర్వాత మరి అదే క్లాస్ రూమ్లో ఆయన ముందు అంతా ఫ్రంట్ బెంచ్ వాళ్ళే ఉన్నారు. ఈ లాస్ట్ బెంచ్ వాళ్ళందరినీ ఫ్రంట్ బెంచ్ వాళ్ళు టేక్ కవర్ చేసుకుంటున్నారు కాబట్టి ఆయన దాకా వెళ్ళక ఆయనకి బెత్తం తీయాల్సిన అవసరం రావట్లేదు. కాకపోతే అదే అగ్నిగోళం ఆ రోజుకి ఈ రోజుకి చివరికి అలాగే ఉంది. ఓన్లీ స్టూడెంట్స్ చేంజ్ అయ్యారని నేను అనుకుంటాను. మొదటి మొదట్లో అప్పటికి అసలు ప్రజలకి నాన్ వెజ్ తినడము, భగవంతుడు అంటే తెలియదు, ధ్యానం అంటే తెలియదు, ఏమీ తెలియదు ఎవరికి. కాబట్టి ఆయన అంత పరశురాముడిలాగా ఉంటే తప్ప మరి ఆ లాస్ట్ బెంచ్ వాళ్ళని ముందు బెంచ్కి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఆయనకు ఉండింది. వన్స్ ఫ్రంట్ బెంచ్ వాళ్ళు వచ్చాక తర్వాత అంతా అది కనిపించలేదు, అంతే. అది
అంటే ఇంకా చూసే విధానాన్ని బట్టి కూడా అన్నమాట. అయితే ప్రతి ఒక్కళ్ళు పర్ఫెక్ట్ అయిపోవాలి ఇంకా సార్ దృష్టిలో.
ఎస్, అబ్సల్యూట్. సార్ దృష్టిలో ఒక మంగళవాడు వచ్చాడు అనుకోండి, వాడితో ముందు ధ్యానం చేయించి తర్వాత ఆయన వాడితో తలకటింగ్ చేయించుకుంటారు.
లాస్ట్ బెంచర్స్ ఎవరొద్దు.
అడుక్కునే వాడు వచ్చాడు అనుకోండి, వాడికి అన్నం చూపించి నువ్వు భోజనం తిను, తర్వాత ధ్యానం చేయి, నీకు భోజనం పెడతా, లేదా ఒక 10 రూపాయలు ఇస్తా, 50 రూపాయలు ఇస్తా. అట్లా ఎవరైనా ఒక విలేకరులు వచ్చారనుకోండి, ముందు మీరు ధ్యానం చేయండి, తర్వాత మీరు పత్రికలో రాత్రి కానీ ముందు వాళ్ళు మెడిటేషన్ చేయాలి. అంత సీరియస్గా ఉన్నారు కాబట్టి మరి అతి తక్కువ కాలంలోని కొన్ని మిలియన్ల మంది 40 దేశాలకు పైగా ఈరోజు ఈ ఆనాపానసతి శ్వాస మీద ధ్యానం చేస్తూ అద్భుతంగా ఉండేవాళ్ళు తయారయ్యారంటే ఆయనలో డే వన్ నుంచి ఉన్నటువంటి ఆ సీరియస్నెస్ అని చెప్పాలి.
ఎస్.